హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ ఫామ్ అప్డేట్ ఇస్తున్నాము. మధ్యలో ఒకసారి వచ్చి మొత్తం అంతా కొంచెం క్లీన్ చేసుకుని మొత్తం కలుపంతా తీయించేసి పాత మొక్కలు చూడండి ఒకసారి అటు మొత్తం అన్నీ కూడా పాతవన్నీ తీసేసి కొత్త సీడ్స్ లేకపోతే కొన్ని సీడ్లింగ్స్ పెట్టాము. ఇప్పుడు వాళ్ళ పందిర్లు అవన్నీ వేయబోతున్నాం. మీకు అప్డేట్ ఇస్తాను, ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నామో తెలుస్తుంది కదా. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. Okay అండి, యాక్చువల్లీ చెప్తూనే ఉన్నాను, 2-3 వారాల నుంచి చెప్తున్నట్టున్నాను ఇక్కడ ఏదో ఒకటి చేస్తున్నామని. అది ఇప్పటికి నెల రోజులు అయిపోయింది కానీ అబ్బాయి చేయట్లేదు. ఇప్పుడు యాక్చువల్లీ వస్తానంటేనే వచ్చాము, కానీ మళ్ళీ వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చాడు. సో మిగిలిన పనులు చేసుకుని వెళ్తున్నాం. ఇక్కడ ఒక పందిరి వేస్తున్నామండి. ఇది ఇంతవరకు ఈ చివరి ఉండేది ఇది. సో అక్కడ ఒకవేళ అది వాళ్ళు చేసినాక అక్కడ వచ్చినా మనం ఏదైనా పెద్ద పెద్దవి ఆనపకాయలు లాంటివి పాకించుకోవడానికి పనికొస్తుంది. ఇక్కడ పొట్లకాయలకి ఒక పందిరి వేస్తున్నాము. దేవుడు
ఏ ఓడియే.
ఇక్కడ అవసరమా?
కట్టండి.
ఏమో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ అన్నీ కాకరపాదులు, నేతిబీర పాదులు, తర్వాత ఇదంతా దొండపాదులు ఉండేవి కదా ఈ మడంతా. ఓకే, మొత్తం అంతా పీకించేసి గడ్డిది కూడా తీయించేసి ఇక్కడ పొట్ల పాదులు చూడండి గట్టులాగా వేసి మనం ఆ కుండీలో కంపోస్ట్ చేసాం కదా, ఆ కంపోస్ట్ తయారైన కంపోస్ట్ పైన వేసి నేను ఇంటి దగ్గర పెట్టిన పొట్లకాయ సీడ్లింగ్స్ చేసేసాను, టైం వేస్ట్ అవుతుందని. అవి తీసుకొచ్చి ఇలా 4-5 డేస్ అయింది ట్రాన్స్ప్లాంట్ చేసాం. ఓకే, ఇక్కడ కూడా కొంచెం ఎత్తుగా పెట్టి పైన పాత సీజన్ అయిపోయినవి చిక్కుడు పాదులు లాంటివి ఏవో పైన మల్చిలాగా చేసి కింద విత్తనాలు పెట్టాం. కొన్ని ఆల్రెడీ వచ్చినాయి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇగో వచ్చినాయి కొన్ని, ఇగో వస్తున్నాయి చూసారా. ఇంకా ఇక్కడ కూడా ఇగో ఇక్కడ వచ్చినాయి, ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ వస్తున్నాయి. ఓకే, బట్ ఇక్కడ ఏంటంటే ఈ మల్చ్ చేయటం వల్ల మనకి గాజు పురుగులు అవి వచ్చినా తినేస్తాయి, అదొక ప్రాబ్లం ఉంది. ఓకే, సో పెట్టామండి. తర్వాత ఇక్కడ ఈ దొండకాయలు అవి కాసాయి కదా, ఇదంతా పైనంతా పాకాయి కదా, అవన్నీ శుభ్రంగా తీసేసి ఇక్కడ కూడా పెడతాం. ఇగో అంతకు ముందు పెట్టాము ఇక్కడ ఆల్రెడీ ఆనపాదులు పెట్టాను. ఆ నీడ ఉండటం వల్ల మొక్కలు అస్సలు సరిగ్గా జర్మినేషన్ ఉండేవి కాదు. ఒకవేళ జర్మినేషన్ అయినా కూడా మనకి అవి ఎదిగేవి కాదండి. కొంచెం ప్రూనింగ్ అది చేసినాక ఇవన్నీ కొంచెం నీడ అది పోయినాక ఇవి ఎదుగుతున్నాయి. ఓకే, ఇగో ఇక్కడ పెట్టాను. ఇగోండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తాడులు కట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ నీడ వచ్చేసింది, కొంచెం ఈ కొమ్మలు కొట్టించేయాలి పైన చూడండి. కొట్టే దేవుడు కొట్టేసే ముందు ఇప్పుడు. ఓకే, అండ్ ఇక్కడ చూడండి వీటితో పాటే ఇటు కూడా పెట్టాం, ఏవో పాదులు పెట్టాను, రాలా అది ఒకటి వచ్చింది, దానికి కూడా ఇక్కడ నీడ వచ్చేసింది చూసారా. ఇక్కడ చాలా ఫ్రూట్ ట్రీస్ ఎక్కువైపోయినాయి కదండి. ఇదిగోండి, ఇది అవకాడో, పనస చెట్టు చూపించు, పనస చెట్టు నీడ, తర్వాత ఉసిరి చెట్టు, బొబ్బాస్ చెట్లు, ఇవన్నీ. ఇంకా ఇదంతా ఫ్లవర్ ప్యాచ్ లాగా మనం ఉంచేసుకున్నాం, బట్ నీడకి పెద్ద ఇగో మళ్ళీ అది తీసుకొచ్చాను బుష్, ఇది కూడా నీడకి పెద్ద ఎక్కువ పువ్వులు పూయలేదు.
చామంతివి అవి కూడా ఇక్కడ కూడా తీయించేసి క్లియర్ చేయించాను. మళ్ళీ కొమ్మలు పెట్టించాలి. టైం ఇవాళ కుదిరితే సరే, లేకపోతే నెక్స్ట్ వీక్ అన్నా మళ్ళీ స్టెమ్ కట్టింగ్స్ పెట్టుకోవాలి. ఇంటి దగ్గర కూడా పెట్టానండి. ఒకవేళ అవి వేర్లు అవి వస్తే అవి పెట్టడం, లేకపోతే ఇవి కట్ చేసుకుని పట్టుకెళ్ళి మొక్కలు తయారైనాక తేవటం ఏదో చేయాలి. ఇక్కడ ఆకుకూరలు వేసాము. ఆకుకూరలు వేసినాక విపరీతంగా వర్షాలు. ఓకే, మధ్యలో గడ్డి కూడా, గడ్డి తీసి పెట్టాము. తోటకూర, ఇది బచ్చల కూర, అటువైపు చుక్కకూర వేసాము. తర్వాత ఇది పాలకూర రాలేదు అసలు, ఇది మెంతికూర, మళ్ళీ గడ్డే వచ్చింది. ఓకే, సో అలాగవుతుంది అన్నమాట. ఇది వాలంటరీ బీరపాదండి. బొబ్బ దానిమ్మ చెట్టు మీద ఎక్కేస్తున్నాయి కదా, దొండపాదు అది తీసేసాము. బీరకాయలు కాస్తున్నాయి కదా, ఇంకా అందుకనే దీన్ని ఏం చేయలేదు, పాకుతుంది పైకి. ఓకే, పచ్చిమిరపకాయల కోద్దాం. అండ్ ఇక్కడ ఇది ఆగాకరకాయలు, ఇక్కడ కొన్ని విత్తనాలు వేసాం, పాతవి. లక్ష్మి పీక్సావా?
ఏమన్నా
ఇది తొక్కేసామా?
అది తొక్కి ఇది ఇదైపోయింది.
పోన్లే
అదంతా ఇదైపోయింది.
వస్తుంది. ఇగో చిగురు వచ్చిందిగా. ఇది దుంపలు, లాస్ట్ ఇయర్ దుంపలు. ఇదిగోండి, లాస్ట్ ఇయర్ దుంపలు కొన్ని సీడ్స్ కూడా వేసామండి. అక్కడక్కడ విత్తనాలు కూడా పడి మొలిచినాయి, ఇక్కడ ఉన్నాయి. తర్వాత అక్కడ ఇంకా వేరే చోట ఇంకా ఉండేది కదా, అక్కడ కూడా ఉన్నాయండి. ఓకే, నిన్న మేకలు వచ్చేసినాయి అంట, దేవడాల మేకలు వచ్చేసి లోపలికి మొత్తం బెండ మొక్కలు అన్నీ, ఇదిగో బెండ మొక్కలు, తర్వాత ఇదిగోండి బొరబాటీలు కూడా ఇక్కడ అక్కడ వేసాను, తినేసి మొత్తం. ఇంకో బెండకాయలు, బెండ మొక్కలు, ఇగో ఇదిగోండి ఇక్కడ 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 ఇంకా దుంప ఉండాలి. ఇదిగోండి, లాస్ట్ ఇయర్ ఇక్కడ పెద్ద చెట్టు ఉండేది, సో వస్తున్నాయి. ఇక్కడ కూడా తోటకూర అవన్నీ ఉండే కదండి, వంకాయలు మొత్తం క్లియర్ చేసాం. అక్కడ పసుపు వేసాము, ఎక్సెస్ అయినాయి అని మిగిలిన ఇక్కడ పెట్టించాను కొంచెం, అవి ఉన్నాయి. ఇక్కడ ఏమన్నా పాదులు ఉంచుతాను. పైకి ఎక్కేసింది ఏంటది నేతి బీరకాయలు, సో పీచుకి పనికొస్తాయని ఆ ఒక్క మొక్క ఒకటి ఉంచాను పాదు, మిగిలినవన్నీ తీసేసామండి. ఇక్కడ మళ్ళీ కొత్త ఫ్రెష్గా పాదులు పెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ కూడా ఇంకా ఏమైనా సీడ్లింగ్స్ ఏమైనా తయారవుతాయి కదా, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత అల్లం పెట్టాం కదా, అల్లం చూడండి అప్డేట్. ఇది బయట నుంచి తీసుకొచ్చిన అల్లం అండి, మన నాటు అల్లం కాదు. ఓకే, ఇదిగోండి అల్లం కూడా పెట్టాము, దాని అప్డేట్ చూడండి బాగానే వచ్చినాయి. ఇది చాలా త్వరగా వచ్చినాయండి, 3 వారాల్లో బాగా పెరిగినాయి. అక్కడ కూడా పెట్టాను. ఇక్కడ నీడ వస్తుంది, ఇక్కడ పూర్తిగా నీడే వస్తుందండి. పొద్దున్నే ఉన్న ఎండ వస్తే కొంచెం రావాలి, లేకపోతే ఇదంతా నీడే. ఇగో ఇవన్నీ పీకేయాలి, ఇవన్నీ తీసేయాలి. మొన్న ఇదంతా క్లియర్ చేసాం కదా, అందులో నీళ్ళన్నీ వేసాము చక్కగా. కంపోస్ట్ టీల్ మాట, ఇది బాగానే వచ్చింది. తర్వాత అరటిగెలలు కొట్టించేసాం కదా, ఆ తుక్కంతా ఇది క్లీన్ చేయించి అక్కడక్కడ వేసాడు దేవుడు కంపోస్ట్ని, ఆ మట్టిని. తర్వాత ఆ నీళ్ళు కూడా నేను పర్టికులర్గా దేవుడు తోడితే నేను అన్ని మొక్కలకి వేసుకున్నాను. దాంట్లో ఏమేమి వేసామంటే మొక్కలు, మట్టి, తర్వాత అప్పుడప్పుడు కంపోస్ట్ అవటానికి గెత్తం వేసాము. వర్షాలు ఎక్కువ పడి నీరు కన్నం లేదు కదా, పై వరకు నీళ్లు ఉండిపోతున్నాయి, దోమలు మంచిది కాదు దేవుడాలకని. మొన్న వచ్చి ఇవన్నీ క్లీన్ చేయించుకున్నాం, దేవుడు మొత్తం తీస్తాడు. చూడండి మట్టి ఇంకా సగం కంపోస్ట్ అయినాయి బయట వేస్తామండి అక్కడ. ఈ మళ్ళీ రైనీ సీజన్లో మళ్ళీ బయటికి షిఫ్ట్ అయిపోయింది కంపోస్ట్ వేసుకునేటానికి ప్లేస్. ఓకే, ఇదిగోండి మొత్తం గడ్డి తీయించాము. తర్వాత ఈ ఫ్రూట్ ట్రీస్ అన్నీ కూడా చాలా ప్రూన్ చేస్తామండి. వీడియో తీయలేదు ఆ రోజున. మొత్తం ఇది చాలా నీడొచ్చేసింది, చుట్టూరు కొమ్మలు కొట్టేసాం. ఇదిగో పిందెలు అవితే చాలా పిందెలతో ఉన్నాయి కూడా కట్ చేస్తాం. సో చూద్దాం ఈ ఇయర్ ఇవి కాస్తాయో ఏమో. మేకలు చూడండి ఎలా తినేసినాయో లెమన్ గ్రాస్ వాటిని. మొత్తం ఫామ్ వెనకాల వరకు తిరిగేసినాయి. మరి ఎన్ని మేకలు వచ్చినాయో, మందే వస్తుంది కదా, చాలా మొక్కలు కొరికేసినాయి. ఇదిగోండి ఇంకా ఇన్సెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. పెస్టిసైడ్ ఏమన్నా కొట్టాలి. కౌ యూరిన్ తెప్పించుకున్నాను. ఇప్పుడు టైం ఉంటే కొంచెం వేప నూనెను కౌ యూరిన్ కలిపి స్ప్రే చేసేసి వెళ్తాను. ఆకులు కన్నాలు పడిపోతున్నాయి కదా. ఈ పోల్స్ దగ్గర కూడా ఏవో పాదులు పెట్టాను. బూడిద గుమ్మడికాయ అవన్నీ ఇదివరకు ఉండేవి, అవి తీసేసి. ఇంకా ఇది కూడా నీడొచ్చేసింది చూసారు కదా. చాలా ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి ఇందులో, ఒక 5-6 మొక్కలు ఉన్నాయి, 5-6 ఇంకా ఎక్కువే ఉన్నాయి. సో ఇంకా పెట్టుకుంటానికి అవకాశం లేదు, నీడ వచ్చేస్తుంది. ఓకే, ఇది కూడా బెండకాయలు, ఇక్కడ కూడా ఒక స్ట్రక్చర్ లాగా వస్తుందండి. ఆ బెండకాయ మొక్కలు పోతాయి అనుకుంటున్నాను నేను. అండ్ ఇక్కడ ద్రాక్ష మొక్క ఉంది కదా, ఇది కూడా ఆ ట్రెల్లిస్ మీదకి ఎక్కుతుంది. అండ్ ఇవి ఎయిర్ పొటాటోస్ పెట్టాం కదా, అప్డేట్ చూడండి. ఎయిర్ పొటాటోస్ పెట్టాను, చూపిస్తాను రండి. ఇవి పచ్చిమిరపకాయ మొక్కలు ఉన్నాయి, అవి అలాగే ఉంచాను. కంద అవి పెట్టాం కదా, ఆ మధ్యలో కూడా ఉన్నాయి. ఈ లాస్ట్ ఇయర్ ఎక్కువ పెంచలేదు మనం నల్ల పసుపు, అంటే అది ఎలా యూజ్ చేయాలో తెలీదు. సో ఎవరో ఒకళ్ళిద్దరు అడిగితే ఇచ్చాము. మిగిలినవి చాలా తక్కువ మొక్కలే పెట్టాం, నల్ల పసుపు కొంచెమే పెట్టామండి. అది ఏం చేయాలో తెలియలేదు. ఇగో ఎయిర్ పొటాటో, ఇది కేజీ ఎయిర్ పొటాటో. ఇగో ఇంకా ఇక్కడ ఫ్రూట్ ట్రీ ఉంది, నేరేడు చెట్టు, పచ్చిమిరపకాయ మొక్కలు. ఈ దోసకాయ పాదు అయిపోతే ఇక్కడ కూడా మేము ఇంకేమన్నా పెడతాం. ఓకే, గడ్డి తీసేసాం చూడండి. ఇది కూడా మేము చాలా హార్డ్ ప్రూన్ చేస్తానండి. చెట్టు ఎక్కువ పెరిగిపోయి నీడొచ్చేసేది కదా ఇక్కడ, సో అవి తీసేసాం. మళ్ళీ ప్రూన్ చేస్తే చూడండి ఎంత పూత వచ్చిందో, తెల్లగా కనపడుతున్నాయా మీకు కాయలు. ఇవన్నీ దగ్గర నుంచి మల్బరీ. ఇదిగో ఈ కాయలు ఎవరికి నచ్చట్లేదు, ఎవరో తినట్లేదు, దేవుడి పిల్లలు కూడా తినట్లేదు. ఓకే, ఈ చెట్టు చుట్టూరు కూడా మనం ఏదన్నా పాకించుకోవచ్చండి పైకి. పసుపు అప్డేట్ అండి. పసుపు వేసాం కదా, పసుపు వేసేటప్పుడు మామూలుగా మనం ఏదైనా పెట్టినప్పుడు గెత్తం కూడా కలిపేసి అప్పుడు పెట్టుకుంటాము, బలంగా వస్తుందని. కానీ మనకి కలుపు ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కాబట్టి అంతకుముందు ఈ ఈ ఈ బ్లాక్లో పెద్ద ఎక్కువ ఏం పండించలే, అందుకని మామూలుగా పెట్టేసి దేవుడు అంటే మొక్కలు వచ్చినాక మొక్క మొదల్లో గెత్తం ఇద్దాము, మెన్యూర్ కానీ ఏదైనా ఇవ్వచ్చు, ఫర్టిలైజ్ చేయొచ్చు అని అప్పుడు ఇవ్వలేదు. ఇది వేసినాక ఒకసారి కలుపు తీసాం లాస్ట్ వీక్. చాలా విపరీతంగా అప్పుడు మనకు ఆకుకూరల మడిలో వచ్చినట్టు వచ్చేసినాయి. ఒకసారి తీసామండి. అండ్ ఇది కూడా రీసెంట్గానే తీసాము, మళ్ళీ చూడండి ఎంత వచ్చేసిందో. ఈ బీరపాదులు కింద పెట్టాము, పైకి ఎక్కేస్తున్నాయి. నేను లాస్ట్ ఇయర్ ఇవి నెగ్లెక్ట్ చేస్తాం కదా, డ్రాగన్ ఫ్రూట్స్ అప్డేట్ అడుగుతున్నారు ఎవరో. ఇదిగోండి, ఇవి పెద్ద అసలు వీటిని కవర్ చేసే ఉన్నాయి ఇప్పుడు వరకు, పెరిగే అవకాశమే లేదు, పాపం పట్టించుకోలేదు.
స్పేస్ వేస్ట్ అవుతుందని. చూడండి అందులో ఉన్నాయి పోయినాయి. ఇంకేమన్నా మన ఇంట్లో ఉన్నాయి పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉన్న చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, ఎల్లో, వైట్, పింక్. తర్వాత ఇంట్లో కూడా కొన్ని వాళ్ళు పంపించినవి ఉన్నాయి. ఇక్కడ కూడా ఇదిగోండి, మళ్ళీ ఇదిగోండి ఇవి ఉన్నాయి. కానీ నేనే పెద్ద పట్టించుకోకపోవటం వల్ల ఇదిగోండి ఇయర్ అలాగా కాయవు, 1.5 ఇయర్ అన్నా పడుతుంది వాటికి. సో నెక్స్ట్ ఇయర్ వస్తాయి కదా అని నెగ్లెక్ట్ చేస్తాం. బీరపాదులు పెట్టాము, బీరకాయలు. ఇది లీచీ మొక్క అండి, ఇక్కడ నీడ వచ్చేస్తుంది కానీ మనకు కాస్తుందో లేదో నాకైతే ఐడియా లేదు, బట్ మొక్క దొరికిందని వేసాను కదా. ఓకే, అండ్ ఈ ప్లేస్లో మనకి కొంచెం నీడ అది వస్తుంది. ములగ చెట్లు ఉన్నాయి కదా, మొన్న కాసినవి బాగానే కోసుకున్నాం. అరటి చక్కెరకేళి మొక్కలు వేస్తానండి ఇక్కడ. ఇగో డ్రాగన్ స్టెమ్స్ చూడండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం సీరియస్గానే వీటిని ఏదో కాయలు కాయిస్తాను ఫర్ షూర్, మీకు చెప్తున్నాను కదా. ఈ ఇయర్ మాత్రం స్పేస్ వేస్ట్ అవ్వకూడదని పాదులు పెట్టడం జరిగింది. లాస్ట్ వింటర్లో ఏమో చిక్కుడుకాయలు మొత్తం కవర్ చేసి వేస్ట్ అయిపోయింది, టైం వేస్ట్ అయింది, కాయలు కూడా మన కాయల. తర్వాత నేను ఇప్పుడు ఈ బీరపాదులు పెట్టాం, కింద పెట్టాము, పైకి అలా పాకుతున్నాయి. ఇదిగోండి డ్రాగన్ అడుగుతున్నారు ఎవరో స్పెసిఫిక్గా అడుగుతున్నారు, నేను మర్చిపోయేదాన్ని. ఇక్కడ హార్వెస్ట్ చేసిన ఇలా స్ట్రక్చర్స్ ఉంటే ఇలా అతుక్కుపోయి పైకి వెళ్తాయండి. ఇక్కడ మనకి ట్రెల్లిస్ లాగా ఇటు అటు పడేటట్టు మనం వాటిల్ని మనం ట్రైల్ చేసుకోవాలి. అక్కడ కూడా చూడండి, అది కూడా అవి కూడా బాగానే పెరిగినాయి, కానీ సరైన ఎండ రాకపోవటం వల్ల సన్నగా వచ్చినాయి. ప్రాపర్ ఎండ తగిలిందనుకోండి కొంచెం బలంగా పెరుగుతాయి. ఓకే, ఇగో మేకలు మొత్తం బెండకాయ చెట్లు, ఇది చెట్టు బెండ, చెట్టు బెండ అప్డేట్ ఇమ్మన్నారు ఇవాళ నిన్న దాంట్లో. అది నేను జాన్యురీలో వేసానండి. మళ్ళీ మనకి చలికాలం అంతా కొంచెం కాసినాయి. సంవత్సరానికి విత్తనం పెట్టినాక కాసిందండి. తర్వాత ఆ వింటర్ అంతా కాసింది బాగానే, ఒక 4-5 నెలలు బాగానే కాసింది. తర్వాత సమ్మర్లో పెద్ద కాయలు లేవు చూడండి. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం నుండి చూడాలి. చెట్టు చూడండి ఎలా ఉందో. స్టెమ్స్ కూడా పెట్టడం జరిగింది కొన్ని, అవి ఇంకా టైం అంటే ఎక్కువ ఈల్డింగ్ లేదని మాకు అడ్డొచ్చిన దగ్గర తీసేసాం. అంటే మళ్ళీ సీడ్స్ పడి ఒకటో రెండో మొక్కలు లేసినాయి. సో అది చూద్దాం ఎప్పుడు వస్తాయి ఏంటో. ఓకే, బట్ ఇయర్ లాంగ్ అయితే కాయట్లేదండి. మామూలుగా చెట్టు బెండ అంటే సంవత్సరం మొత్తం కాస్తుందేమో అనుకున్నాను, కానీ ఆ చలికాలంలోనే కాస్తుంది.
ఓకే, అండ్ ఇక్కడ మనకి ఇలా బీరకాయ పాదులు పెట్టాను. ఇప్పుడు మనం అల్లం కానీ లేకపోతే చిక్కుడు పాదులు వాలంటరీ వస్తాయి. సో ఈ ఇయర్ కూడా ఇవి కాస్తుండగానే ఏమన్నా చిక్కుడు పాదులు పెడితే, లేకపోతే ఇంకేదన్నా పాదులు, సో పాకటానికి మనకి ఇదిగా అనువుగా ఉంటుంది. ఈ దొండపాదులు కూడా తీసేసి మళ్ళీ పెట్టుకుంటున్నాం అండి, కట్ చేసేస్తున్నాం. ఇదిగో ఇది కూడా, ఇదిగో ఇవి పెట్టుకోవాలి. దేవుడు పొలంలో పెట్టుకుంటాడంట. నేను కూడా ఇంకో ఒకటి రెండు చోట్ల వేరే ఫామ్ ఇక్కడే పెడదాం మళ్ళీ మనం. ఎక్కడ చూసినా మళ్ళీ అంట్లే.
బాగా చూసి
ఇది కూడా కట్ చేసే. దొండపాదులు అండి ఇప్పుడు వేరే చోట పెడుతున్నాం. ఓకే, ఇక్కడ కూడా కొంచెం గట్లాగా కొంచెం తర్వాత లాగుదామా? ఎక్కడ పెడుతున్నా?
వేసాం కదా, వేసి జోబులో పెట్టాను, జోబులో పెట్టి తీసాను కదా. లేదు లేదు.
సో ఇదండి వాళ్ళ వీడియో. ఫామ్లో చాలా పనులు చేసాము. ఈ అంటే లాస్ట్ వీక్, బిఫోర్ వీక్, ముందు వీక్ అలా చేస్తూనే ఉన్నాం. సమ్మర్ అయిన తర్వాత కొంచెం కొంచెం అలాగ మన నెక్స్ట్ సీజన్కి ప్రిపరేషన్స్ అని చెప్పొచ్చు. అండ్ అంతా కూడా ఎలా పడితే అలాగా పాకేసి ఈ పిచ్చి పిచ్చిగా ఉంది కదా, చూడటానికి కూడా నచ్చట్లేదు. సో అంతా మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకుని అదే ప్లేస్లో ఉంటే మళ్ళీ బలంగా ఉండవు. లైక్ దొండకాయలు అవి వేరే ప్లేస్లో వేసుకుంటాం, అలాగా ప్లేసెస్ మార్చుకుని రొటేషన్ ఆఫ్ క్రాప్స్ చేస్తుంటారు కదా. సో మనం కూడా వేరే ప్లేసుల్లో నాటుకోవటం చేయాలి, లేకపోతే మనకి ఈల్డ్స్ ఎక్కువ ఉండవు అన్నమాట. సో ఇవన్నీ అవుతున్నాయండి. హార్వెస్ట్లు ఈ వీక్ ఏం లేవు, మొత్తం అన్నీ తీసేసాం, పాదులు మొత్తం తీసేసాం, కొత్తగా పెట్టుకోవాలన్నమాట. ఓకే, సో ఇది అప్డేటు.
అంటే ఇవి కూడా చేస్తున్నాం అని తెలిస్తేనే మీకు లైక్ బాగా వస్తున్నాయి అండ్ ఎన్నాళ్ళకి వస్తుందో మీకు తెలుస్తుంది. ఓకే, సో ఇదండి వాళ్ళ వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ ఈసారి మాత్రం మెన్యూర్ కాకుండా ఆ కుండీలోది మీకు చూపించలేదు, లాస్ట్ వీక్ వీడియో తీయలేదు మధ్యలో వచ్చినప్పుడు, అదంతా క్లియర్ చేసాం కదా, అదే వాడుతున్నామండి. చూడండి ఇప్పుడు వీటికి వేసినట్టు ఒకసారి చూపించామా. సో అది వేసి గట్టులా చేసుకుని కొత్త సీడ్స్ సీడ్లింగ్స్ పెడుతున్నాం. ఓకే, ఇప్పుడు కూడా కొన్ని విత్తనాలు పెట్టేసి వెళ్తాను, అవి చూపించను. మొక్కలు వచ్చినాక నెక్స్ట్ హార్వెస్ట్లో మీకు అప్డేట్ చేస్తాను.